హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో సగం వరకు వాటర్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వేడి చేసుకోవాలి. తర్వాత పక్కన ఇంకొక గిన్నెతో సగం వరకు వాటర్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ లీటర్ పడతాయండి. తర్వాత అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. లవంగం, జాపత్రి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా మరిగించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ముందుగా మనం పసుపు సాల్ట్ వేసిన వాటర్లో కాలీఫ్లవర్ ముక్కలు వన్ కప్, క్యారెట్ ముక్కలు వన్ కప్ వేసుకోవాలి. ఇంకేవైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చండి. బంగాళదుంప, ఇంకేవైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. నేను చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. మన ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక పది నిమిషాలు ఈ మీడియం ఫ్లేమ్లో ఇలా బాయిల్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి half tablespoon, garam masala half tablespoon వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరాఠీ మొగ్గ, జాపత్రి, లవంగాలు, అనాస పువ్వు, యాలుక్కాయి ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ముందుగానే ఒక రెండు ఆనియన్స్ ఇలా బాగా సన్నగా తరిగి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని, కళాయి అయినా తీసుకోవచ్చు, లేదంటే వెడల్పాటి బాండి ఏదైనా ఉంటే సరే తీసుకోవచ్చండి. అందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని కింద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఒకే దగ్గర లేకుండా. ఇప్పుడు పైనుంచి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో గీ కూడా వేసుకోవచ్చండి, లేదంటే సగం ఆయిల్ సగం గీ కూడా వేసుకోవచ్చు. ఎసరు మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి one and half cup basmati rice ఒక అరగంట ముందు నానబెట్టుకొని ఎసరు మరిగిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మరి ఎక్కువగా ఉడకకూడదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే సండే ఆ టైంలో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
రైస్ చూసుకోవాలండి, లేదంటే మెత్తగా ఉడికిపోతుంది. దగ్గరే ఉండి చూసుకోవాలి, ఎందుకంటే మనం దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం కదా. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే మిగతాది అందులోనే బాయిల్ అవుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా ఒక్కొక్క లేయర్గా వేసుకోవాలి. వెజిటేబుల్స్ మీద కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఒక్కొక్క లేయర్గా రైస్ని దీని మీద వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకూడదండి, రైస్ బాయిల్ అవుతుండగానే ఒక్కొక్క లేయర్గా వేసుకోవాలి. రైస్ మొత్తం ఒకేలా ఉండకూడదండి. మొత్తం వేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొంచెం జీడిపప్పు, అలాగే బ్రౌన్ ఆనియన్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ పైనుంచి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ని ఒక హాఫ్ కప్ వేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్తో మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. హైలో పెట్టకూడదండి, లేదంటే బిర్యానీ మాడిపోతుంది. సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఉడికించుకోవాలి.
పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకొని బటర్ పేపర్ మొత్తం రిమూవ్ చేసేయాలి. Tasty tasty veg dum biryani ready అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కింద నుంచి కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చూడటానికి కూడా చాలా బాగుంది కదండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి పెరుగు చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఇష్టం లేకపోతే ఇలా డైరెక్ట్గా కూడా తినేయవచ్చు. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.